మాది మునిపంపుల విలేజ్ అండి. నా పేరు అయ్యాడ నర్సిరెడ్డి. మునిపంపుల విలేజ్ మాది, రామన్నపేట మండల్, మునిపంపుల విలేజ్ ఇది. అడగండి.
ఆరు గ్యారంటీల మీద ప్రజల స్పందన.
ఆరు గ్యారెంటీల మీద అంటే బాయ్సాబ్ ఇప్పటి వరకు గత సంవత్సరంలో, గత ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం 9.5 సంవత్సరాల్లో కూడా ఏం చేసిందైతే ఏం కనపడలేదు. మా ప్రభుత్వం వచ్చి ఆరు గ్యారెంటీల మీద ఇప్పుడే మీరు అడుగుతున్నారంటే 2 నెలలు కాలేదు నిండా. 2 నెలల లోపలైనా కానీ ఒక ఇప్పుడు 2 గ్యారెంటీలు ఇచ్చేసారు, అప్పుడు ఆల్రెడీ నడుస్తూనే ఉంది. మళ్ళీ ఇంకా 2 గ్యారెంటీలు ఇవ్వాలి రేపట్లో ఇచ్చేటట్టు ఉన్నది. దాని గురించి మీరు ఇంతలే తొందరపడితే బాగుండదు కదా. మరి గత ప్రభుత్వం 9 సంవత్సరాల నుంచి ఏం చేసిందని ఈ ప్రజలకు ఏమైనా చేసిందా? ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఇప్పుడు ఏది నిరుద్యోగులకు ఉద్యోగాలు అయితే ఇవ్వలేదు. వాళ్ళు ఎంత ఆత్మహత్యలు చేసుకురో, 1200 మంది ఆత్మహత్యలు చేసుకు మీకు అందరికీ తెలిసిన విషయం అది. రైతులు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకురు? కనీసం రైతులకు మద్దతు ధరని ఇచ్చిరా? మద్దతు ధర కూడా ఇవ్వలేకపోయారు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు. చేసింది ఏంది? మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిందన్న చేసిరా? కనీసం అట్లా కూడా కనీసం చేయలేదు. ఈ నిర్ణయాల ప్రభుత్వం రాకముందే మమ్మల్ని ఇంత చర్చ పెట్టి మా ఎమ్మెల్యే గారులను కానీ, ఎంపీ మంత్రులే కానీ, కాబోయే ఇది మా ముఖ్యమంత్రిని కానీ, ఆ KTR అనేటి వాళ్ళకైతే అసలు నోటికి తాళం లేదప్ప. ఏం చెప్పాలో మాకైతే అర్థమైతే లేదు. అసలు మంత్రి చేసిన మనిషి అతనైనా ఆ మాట మాట్లాడడానికి ఎన్ని రోజులైనా ప్రభుత్వం వచ్చి 9.5 సంవత్సరాల ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం పని చేసింది? ఎందుకు ఇట్లా కించపరిచి మాట్లాడుతున్నారు? రేవంత్ రెడ్డి గారిని ఒక మాట అన్నాడు, మన ఏది గోటికి సరిపోడట. అసలు రేవంత్ రెడ్డి గోటికి సరిపోతాడు ఆయన మొదలు అని నేను అనేది. ఈయన తెలంగాణ ప్రభుత్వం రాకముందు తెలంగాణ మనం ఇది ఈ తెలంగాణ గురించి పోరాటంలో ఆయన ఎక్కడ ఉన్నాడు? అమెరికాలో ఉన్న మనిషి ఇక్కడ వచ్చి మంత్రి పదవి తెంగిండు. వాళ్ళ ఇల్లు చక్కగా పెట్టుకున్నారు తప్ప ఏమన్నా ఉందా? ఏది KCR వాళ్ళ కొడుకుది కావాలి, అల్లుంది కావాలి, బిడ్డది కావాలి, చుట్టుపక్కల చుట్టాలదే కావాలి ఆయనకు. ప్రజలైతే పట్టించుకోలేదే. ఎక్కడైనా చూసిరా ప్రజలు పట్టించుకోవాలి చూసిరా? మన పోయినసారి ఏదో జాతరకు పోయేదో బస్సు బోల్తా పడ్డది, 50 మంది చచ్చారు. 50 మంది చస్తే కనీసం పోయి పరామర్శించాడా? అది కూడా పాపన పోలేదు. విద్యార్థుల బస్సు బోల్తా పడి ఒకసారి అది ఏదో సంవత్సరం ఉంది తప్ప నాకు అది గుర్తులేదు, అప్పుడైనా పోయి పరామర్శించాడా పిల్లలు చేస్తే? అట్లా కూడా పరామర్శించలేదు. ఇప్పుడు ఈ 4 రోజులు ప్రభుత్వం వచ్చి మాది 2 నెలలు కాలేదు, ఈ ప్రభుత్వం మీద విమర్శలు చేయడం ఎందుకు, ఎట్లా న్యాయం అవుతుంది వీళ్ళకు? KCR మాట్లాడతాడు మన అసెంబ్లీలో ఏది మన ఇది చేసిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేను ఏదో చేసినా ఏదో ఎవరిచ్చిన 24 గంటల కరెంట్ ఎవరిచ్చారు? జనానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. వీళ్ళు ఏమి ఇచ్చిందైతే కాదు కదా. 24 గంటల కరెంట్ ప్రభుత్వం అప్పుడు ఉన్నప్పుడే ఇచ్చింది మాకు. కరెంట్ బిల్లు లేకుండా చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అసలు వాస్తవానికి ఇక్కడ వీళ్ళ చేసింది కాదు కదా. 24 అవర్స్ కరెంట్ అంటే కరెంట్ ఇచ్చి కరెంటు మీద ఎంత గుంజిన నేను అసలు కరెంటు ఉన్నప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా బాయికి 200 కట్టేది, ఇంటికి 50 రూపాయలు కట్టేది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బాయికి ఏమో 200 కట్టేది, ఇంటికేమో 50 రూపాయలు కట్టేది. ఇవాళ ఇంటికి 4000 రూపాయలు పడుతుంది నాకు. ఎందుకు పడుతుంది అంటే నువ్వు ఏడ ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు ఫ్రీ కరెంట్ ఇస్తా అని బావుల దగ్గర తీసుకున్న దాన్ని ఇండ్ల మీద తీసుకుంటున్నావు. ఎట్లా తీసుకుంటున్నావు? 4000 కట్ట 400 కట్టిన దానికి 4000 కట్టించుకుంటున్నావు. ఎట్లా కడుతున్నావు మేము? మా ఇంట్లో ఒక్క టీవీ ఉంటుంది, ఫ్రిడ్జ్ కూడా ఉంటుంది నాకైతే. ఖాళీ 2 బల్బులు, ఫ్యాన్ నడుస్తుంది అంతే. మేము ఇద్దరు భర్త భార్య ఇద్దరే ఉంటాం, మా పిల్లలు హాస్టల్ ఉంటారు. ఈ దానికి ఇంత బిల్లు పడుతుంది, మేము ఎట్లా అడుగుతాం? మరి మేమేం చేయం, బిల్లు పడుతున్నట్టు వాళ్ళు. అరే ఆడు ఎంత పడుతుంది చూపినా అనేది చూపాడు. ఇంత దౌర్జన్యం చేసుకుంటూ చేస్తుంటే మరి మేము మాత్రం ఏం చేస్తామన్నా? ఇప్పుడు 4 రోజులు మా ప్రభుత్వం వచ్చి 2 నెలలు కాలేదు నిండా. 2 నెలలు కాకముందే KCR ఒక విమర్శ, హరీష్ రావు ఒక విమర్శ, మళ్ళీ KTR అయితే అసలు నోటి తాళమే లేదు ఇక. దాని మీద మేము ఏం చేయగలుగుతాం చెప్పు?
సార్, గత మంత్రివర్గులు మొత్తం కూడా ఈ మండలానికి కూడా రామన్నపేట మండలానికి కూడా కాళేశ్వరం నీళ్లు తెప్పించమని చెప్పి అన్నారు సార్.
ఆ ఒక్కటి KCR గారు చెప్పింది ఏంటంటే ఇంటింటికి కాళేశ్వరం, ఏది వ్యవసాయానికి కాళేశ్వరం నీళ్ళు ఇచ్చిన అట్లా చెప్పిండు, ఇంటింటికి సాగర్ నల్లా ఇచ్చిన అన్నాడు.
వాస్తవం కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయా
ఎక్కడ మా ఊళ్ళోనైతే ఇంతవరకు నల్లా అన్న ముచ్చట లేదు, ఎవరికైనా ఉందా? ఎక్కడ లేదు ఇప్పటివరకైతే. మరి అది ఎక్కడ పోతుందో ఏ సంగతి అర్థమైంది. మా మండలంలో అయితే మా మండలం అసలు డెవలప్ అయిందే లేదు. ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మా సీసీ రోడ్లు వచ్చినాయి, రోడ్లు వచ్చినాయి అన్నీ అయినాయి. ఇప్పుడు నిన్నే అలా మా వెంకటేశ్వర సాబ్ ఏదో మంత్రివర్యులు లేరు కదా, ఈయన చాలా భువనగిరి నుంచి వెళ్ళి ఇప్పుడు చిట్యాల దాకా రోడ్డు సూపర్ రోడ్ అవుతుంది. ఇప్పటిదాకా యాక్సిడెంట్లు, హైవేలో యాక్సిడెంట్లు, తరం వారి యాక్సిడెంట్లు అయినాయి. ఇప్పుడు చూడండి ఎట్లా ఇది అవుతుందో. సరే 2 నెలలు కాకముందే పార్టీ ప్రజలను విమర్శించడం, మా ముఖ్యమంత్రి విమర్శించడం, మా ఎమ్మెల్యేలు విమర్శించడం, మా మంత్రులు విమర్శించడం, ఇలా కాస్త తగ్గుతా అంటున్నాను నేను కేటీఆర్కు. అసలు కేటీఆర్కు నోరు తాళం ఉందా? తాళం లేకుండా మాట్లాడుతున్నాడు. తాళం వేస్టో లేదేమో. మా ప్రభుత్వం ఇట్లనే వేస్తుంది, తాళం వేసిన సమస్య ఏం లేదు.
సార్? ఇక్కడ
ఇప్పుడు మా మండలంలో మాత్రం, మా విలేజ్ మాత్రం ఏం మాత్రం డెవలప్ కాలేదన్న, అది కూడా చెప్తున్నా కదా. మీరు వచ్చినందుకు మీ మీడియా మిత్రులు నమస్కారం చేసి చెప్తున్నా. మా మండలంలో మా మునిపాములో మాత్రం చాలా వెనకబడి ఉన్నది అనుకో రాముడు. ఆ లింగయ్య గారు గెలిపించిన, మా కాంగ్రెస్ పార్టీ గెలిచిన లింగయ్య గారు పోయి ఆ టీఆర్ఎస్లోకి అమ్ముడు పోయి ఇవాళ మా ఊరిని అంతా నాశనం చేసి మా మండలాన్ని ఆగం చేసిన అనుకో రాముడి. ఓ ఇట్లా సమస్య.
ఇప్పుడు ఈయన ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్ చిరుమర్తి లింగయ్య?
చిరుమర్తి లింగయ్య ఓడిపోవడానికి ప్రధాన కారణం అంటే మా కాంగ్రెస్ పార్టీలో గెలిచి టీఆర్ఎస్కి అమ్ముడు 40 కోట్లకు అమ్ముడు పోయినందుకు మేమంతా మళ్ళీ ఈసారి ఓడియడం జరిగింది మళ్ళీ కూడా. ఎందుకంటే అట్లా పోయినప్పటికీ కూడా నేను కాంగ్రెస్లో ఉంటే నేను పనులు చేయాలని చెప్పి పోయాడు. ఖాళీ ఏమైనా స్వార్థం కోసం పోయాడు తప్ప మాకు మా మండలాన్నే కానీ మా కాన్స్టిట్యున్సీనే కానీ బాగు పెడతాను పోయినోడైతే కాదు. బాగా గుర్తుపెట్టుకోండి ఈ సమస్య. మా మండలంలో ఏ విలేజ్ కూడా బాగుపడలేదు. ఏమైనా సీసీ రోడ్లు ఏది మన దేని గురించి ఆ బీజేపీ వల్ల ఏదో ఇస్తుంది దాని గురించి ఏదో చేసినామని చెప్పుకొని తిరగడం తప్ప ఏం లేదు. సీసీ రోడ్లు అంటే ఊరుకో నాలుగు సీసీ రోడ్లు చేసినట్టు.